మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఏమా అసలు ఏంటంటే పర్మిషన్ తీసుకోకుండా నీ పేర్లు ఎత్తదా? ఎవడన్నా ఇల్లు కట్టుకుంటే రెండు ఏకర్లు రెండు ఒకటి వేసుకుంటాడు ఎవడన్నా.
భద్రాచలంలో సంచలనం రేపిన శ్రీపాద శ్రీనివాసు బిల్డింగ్ దగ్గర మనం ఉన్నాము. ఈ బిల్డింగ్ దాదాపు కింద ఫ్లోరు ఏదైతే ముప్పై సంవత్సరాల నుంచి కూడా ఈ బిల్డింగ్ కింద ఫ్లోర్ ఉంది. అది ఆ ఆ కింద ఫ్లోర్ మీద నుంచి పాత బిల్డింగ్ మీద నుంచే దాదాపు ఐదు ఫ్లోర్ల దాకా కట్టడం, ఆ ఐదు ఫ్లోర్లు కూడా ఇక్కడ కుప్పకూలడం, అందులో నలుగురు ఉన్నారు, ఆరుగురు ఉన్నారు అని చెప్పని అంటున్నారు. అయితే జిల్లా ఎస్పీ, జిల్లా కలెక్టర్ నిన్న రాత్రి రెండున్నర వరకు కూడా రెస్క్యూ టీంలతో ఇక్కడ బయటికి తీసుకురావడానికి అనేకమైన ఏర్పాట్లు చేశారు. అయితే నిన్న మూడు గంటల రాత్రి మూడు గంటల సమయంలో ఇక్కడ ఏదైతే ఇరుక్కున్నటువంటి కామేష్ మేస్త్రి ఇక్కడ బయటికి రావడం జరిగింది. అయితే ఇప్పుడు మన వెనక ఉన్న ఏదైతే కనిపిస్తుందో ఈ సొరంగం ద్వారాగా కామేష్ని తీసుకొచ్చి రిస్క్ చేసి రెస్క్యూ టీంల ద్వారా దాదాపు ఐటీసీ కానీ సింగరేణి కానీ రెస్క్యూ టీంలు ఇక్కడికి వచ్చి రెండున్నర వరకు దాదాపు మూడు గంటల వరకు కూడా ఇక్కడ ఏదైతే రిస్క్ చేసి ఆ కామేష్ని బతికించే ప్రయత్నం అయితే చేశారు. అయితే అధికారులు చెప్పిన ప్రకారం ఆ కామేశు అక్కడ హాస్పిటల్ దగ్గర మృతి చెందాడని కూడా మనకు తెలుస్తుంది. దీనిపై స్థానికులు ఉన్నారు, సిపిఎం పార్టీ నాయకులు ఉన్నారు, వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. చెప్పండి, ఏమంటారు ఈ సంఘటన మీద మీరు?
ఇది సంఘటన జరగటం చాలా దురదృష్టకరం. భద్రాచలం చరిత్రలోనే ఇటువంటి సంఘటన ఎప్పుడూ జరగలేదు. ఎప్పుడో ముప్పై సంవత్సరాల క్రితం వేసినటువంటి దాని మీద ఆరు ఐదు నుంచి ఐదు ఫ్లోర్లు వేయటం వల్ల ఈ ప్రమాదం జరిగింది. ఖచ్చితంగా దీంట్లో వాళ్ళ మీద ఖచ్చితమైన కేసులు పెట్టాలా, ఈ స్థలాన్ని ప్రభుత్వం ఆక్రమించుకోవాలా. అదేవిధంగా దీనికి సంబంధించినటువంటి కార్మికులు అంత కార్మికుల కుటుంబాలు రోడ్డు మీద ఆందోళన చేస్తూ ఉన్నారు. చనిపోయిన వాళ్ళు, అదేవిధంగా కింద ఉన్నవారు అని చెప్పబడుతున్న వారు వాళ్ళ వాళ్ళందరూ కూడా బతికి రావాలని కోరుకుంటా ఉన్నాం. అదేవిధంగా రాత్రి రెస్క్యూ టీం జిల్లా యంత్రాంగం అంతా కూడా జిల్లా కలెక్టర్ గారు, ఎస్పీ గారు ఎస్పీ గారు జిల్లా జిల్లా యంత్రాంగం అంతా నిన్న మధ్యాహ్నం నుంచి కూడా సహాయ చర్యల్లో ఉన్నారు. ఈ సహాయ చర్యలను ఇంకా ముమ్మరం చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా చనిపోయినటువంటి వాళ్ళందరూ కూడా పేదవాళ్ళు పేదవాళ్ళు కాబట్టి వాళ్ళకి కోటి రూపాయలు నష్టపరిహారం ఇవ్వాలి, అందులో వాళ్ళ కుటుంబ సభ్యులకు ఒకరికి ఉద్యోగం ఇవ్వాలని చెప్పి, భవిష్యత్తులో ఇటువంటి సంఘటనలు జరగకుండా చూడాలని చెప్పి భద్రాచలం ప్రజలుగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
అయితే దాదాపు నిన్న రాత్రి రెండున్నర మూడింటి వరకు కూడా జిల్లా కలెక్టర్ కానీ అలాగే జిల్లా ఎస్పీ కానీ ఇక్కడ ఉండి సహాయ చర్యలు చేపట్టారు. అందులో భాగంగానే ఒక ఒక ఒకరినైతే మాత్రం వెతికి బయటికి తీశారు. అతను కూడా మృతి చెందాడు. ఎంతమంది లోపల చనిపోయారనేది ఎవరికి కూడా అర్థం కాని పరిస్థితి. అంటే ఇద్దరు మేస్త్రులు ఉన్నారని చెప్పని అంటున్నారు. ఈ కామేశు అలాగే లంబాడి కాలనీకి చెందిన ఇంకొక అతను కూడా ఉపేంద్ర అన్న మేస్త్రి కూడా ఉన్నారంటున్నారు. మరి ఎంతమంది ఉన్నారు? ఈ బిల్డింగ్ ఈ ఈ స్లాపులు బయటికి వస్తే గాని లోపల ఎవరున్నారు ఏంటనేది తెలిసే అవకాశం ఉంది. వీడియో జర్నలిస్ట్ బాలసూర్యతో నాగరాజ్, సుమన్ టీవీ, భద్రాచలం.
ఏమా అసలు ఏంటో పర్మిషన్ తీసుకోకుండా నీ పేర్లు ఎత్తదా? ఎవడన్నా ఇల్లు కట్టుకుంటే రెండు ఏకర్లకు రెండు ఒకటి వేసుకుంటాడు ఎవడన్నా.